హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel sreenumaha. ఇక్కడ నేను డిఫరెంట్గా క్రాప్ టాప్ అనేది కుట్టబోతున్నానండి. మీరు చూసిన తర్వాత సింపులా అంటారు, కానీ నాకు మాత్రం ఇది నేను ఫస్ట్ టైమే కుట్టడము. నాకు రెఫరెన్స్ పిక్ పెట్టారు నాకు ఇలా కావాలని చెప్పి, సో నేను దాని ప్రకారం అయితే కుడుతున్నాను. కటింగ్ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశానండి. ఇది stitching video. Back part front part అంతా కదలకుండా లైనింగ్తో చుట్టూ కుట్టు అనేది వేసేసుకోవాలి, లూజ్ కుట్టు పెట్టుకొని. ఈ నెక్ దగ్గర బకరం పీస్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్కి ఐరన్ చేసుకోవాలి. ఆ బకరం పీస్ చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డింగ్ పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా సెంటర్ పార్ట్ అనేది పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకొని నెక్ చుట్టూ రౌండ్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ నెక్ చుట్టూ కుట్టు వేసిన తర్వాత ఒక పావు ఇంచ్ అనేది గ్యాప్ పెట్టేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రిల్లు కుట్టుకోవడం కోసమని మనము పైన క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ క్లాత్కి చుట్టూ మార్కింగ్ అనేది పెడుతున్నానండి. ఇక్కడ ఫస్ట్ అయితే బ్యాక్ ఫ్రంట్ షోల్డర్స్ అనేది కుట్టు వేసేసుకోండి. ఈ నెక్కుని రాంగ్ సైడ్ వైపు పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ దగ్గర కుట్టు అయితే నాకు కనిపించకుండా ఫినిషింగ్ అనేది తీసానండి. అది ఎలా ఏంటి అనేది మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో నెక్ అయితే కుట్టాం కదా, ఈ నెక్ చుట్టూ ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు రైట్ సైడ్ వైపుకి తిప్పుకోవాలి ఈ నెక్కుని. ఈ నెక్ చుట్టూ ఖర్చు అనేది లైనింగ్ వైపుకి ఉండేలాగా చూసుకొని, ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, ఖర్చులు పెట్టుకున్నాం కదా, లైనింగ్ వైపుకు పెట్టేసుకొని ఆ లైనింగ్ చుట్టూ ఒక కుట్టు వేసుకోండి. ఈ పై వైపున ఒక పావు ఇంచు వెడల్పుతో కానీ అర ఇంచు వెడల్పుతో కానీ నెక్కు చుట్టూ ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఇక్కడ నేను మీకు బ్యాక్ పార్ట్లో నెక్ చుట్టూ ఎలా కుట్టాలని చూపించాను కదా, సేమ్ అదే విధంగా కుట్టి రివర్స్ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ కింది పార్ట్లో ఎక్స్ట్రా పీస్ అనేది జాయిన్ చేస్తున్నాను నేను లైనింగ్ క్లాత్ని. ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది వదులుకున్నానండి, మెయిన్ క్లాత్ అనేది. ఒకవేళ రేపు పెద్ద అయినా కూడా ఈ లైనింగ్ క్లాత్ విప్పేసుకుంటే తర్వాత 1 ఇంచ్ గ్యాప్ ఉంది కాబట్టి ఎక్స్ట్రాగా మళ్ళీ లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకొని ఇంకొంచెం పొడవు అనేది జాకెట్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో అలాగా యూజ్ అయ్యేలాగా పెట్టాను నేను ఎక్స్ట్రా క్లాత్ని. అయితే ఆ క్లాత్ లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేశానండి. ఈ బ్యాక్ సైడ్ వన్ సైడ్ది ఎట్లా కుట్టానో సేమ్ అదే విధంగా రెండో సైడ్ క్లాత్ కూడా అలాగే కుట్టాలి. ఈ ఫ్రంట్లో కూడా క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి రెండు కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి, షోల్డర్ కుట్టేటప్పుడు బాగా గమనించండి మీరు. ఈ షోల్డర్ కుట్టేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసాం కదా, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ, ఆ క్లాత్ని ఇలా విడివిడిగా తీసుకొని పొడవుగా జాయిన్ చేసుకోవాలి. ఇలా పొడవుగా. ఇప్పుడు ఫోల్డింగ్ పెట్టినప్పుడు షోల్డర్ మనం ఎంత లెంత్ అయితే పెట్టామో అదే లెంత్కి అయితే వస్తుంది. అయితే పై వైపున ఎక్స్ట్రా క్లాత్ కూడా వస్తుందండి. మీకు రాంగ్ సైడ్ వైపున కుట్ అనేది కనిపించదు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ చిన్న హ్యాండ్స్ కూడా ఉన్నాయండి దీనికోసమని, ఎందుకంటే నెట్ కదా, ఇలా చిన్న హ్యాండ్స్ కూడా నేను కటింగ్ చేసేసి ఈ హ్యాండ్ కూడా పెట్టేస్తున్నాను. జస్ట్ 3 ఇంచెస్ మాత్రమే. నెట్ కింద మరీ ప్లెయిన్గా కనిపించకుండా షోల్డర్స్ అనేది నెట్ కాబట్టి కనిపిస్తుంది కదా, హ్యాండ్స్ అనేది కనిపించకుండా ఈ విధంగా చిన్న హ్యాండ్స్ అయితే పెట్టేశానండి. ఇలా 2 సైడ్స్ హ్యాండ్స్ కుట్టిన తర్వాత నెట్ 5 ఇంచ్ వెడల్పు తీసుకున్నా నేను. 5 ఇంచ్ వెడల్పు తీసుకొని ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టి కుట్టేశానండి. ఇది కుట్టడం మీకు చూపించలేదు కానీ ఫ్రిల్ లాగా పెట్టి కుట్టేశాను. ఇక్కడ నేను బ్యాక్ ఫ్రంట్ ఈ నెక్ ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ దగ్గర ఎలాగైతే మార్కింగ్ పెట్టానో అదే విధంగా ఇప్పుడు ఈ నెట్ క్లాత్ని కుట్టుకుంటూ రావాలి. మార్కింగ్ ఎక్కడైతే పెట్టామో ఆ మార్కింగ్ ఆనుకొని ఇలాగా ఈ నెట్ క్లాత్ మొత్తాన్ని ఫ్రిల్ పెట్టింది కుట్టుకుంటూ వచ్చేయాలి, ఫ్రంట్ బ్యాక్ మొత్తము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. స్కిప్ చేశారంటే ఇది ఎలా కుట్టారు ఏంటి అనేది మీకు అర్థం కాదు. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్లో కూడా చెప్పండి. ఈ నెక్ చుట్టూ కుట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇప్పుడు పైన క్లాత్ ఓపెన్లో ఉంది కదా, ఈ నెట్ కుట్టాం కదా, ఆ నెట్ కుట్టిన ఖర్చు అనేది కనిపించకుండా ఈ పైన క్లాత్ని ఈ విధంగా చివరగా కుట్టుకుంటూ రావాలి. ఆ నెట్ పైన పెట్టుకుంటూ ఆ క్లాత్ని ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. మొత్తం నెక్ మొత్తానికి ఫ్రంట్ బ్యాక్ నెక్ మొత్తానికి ఇదే విధంగా కుట్టాలన్నమాట. అప్పుడు మనకు ఆ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఎక్కడ కూడా మీకు కనిపించదు, చాలా బాగుంటుంది ఈ క్రాప్ టాప్ అనేది. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఫినిషింగ్ అంతా అయిపోయిందండి. సైడ్ జాయింట్ చేసుకోవాలి రెండు సైడ్లు. మనకి ఎంత లూజ్ అయితే కావాలో ఆ లూజ్ పెట్టేసుకొని సైడ్ రెండు సైడ్లు జాయింట్ చేసిన తర్వాత ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందండి. Thank you for watching.